Welcome to my YouTube channel Ramesh online. ఉద్యోగుల సమస్యలకు నిరసనగా అసెంబ్లీలో మంత్రి బొత్స వాకౌట్. గత ప్రభుత్వం పెట్టిన బకాయిలను దశల వారీగా చెల్లిస్తామని స్పష్టమైన హామీ. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే, కూటమి ప్రభుత్వ మోసపూరితమైన మాటలు నమ్మి ప్రజలు కూటమి ప్రభుత్వానికి ఓటు వేశారంటూ బొత్స వ్యాఖ్యలు చేశారు. ఇచ్చిన హామీలు అమలు చేయకుండా ఉద్యోగులను, ప్రజలను కూటమి ప్రభుత్వం విస్మరించింది అంటూ బొత్స కీలక వ్యాఖ్యలను చేయటం జరిగింది. ఇక పూర్తి విషయంలోకి వచ్చినట్లయితే, ఏపీ శాసన మండలిలో ప్రశ్నోత్తరాలు కొనసాగుతున్నాయి. ఈ క్రమంలో ఉద్యోగుల సమస్యలపై మంత్రి బొ పయ్యావుల కేశవ్ ఇచ్చిన సమాధానంపై విపక్ష నేత బొత్స సత్యనారాయణ అసంతృప్తి వ్యక్తం చేశారు. కూటమి మోసపూరితమైన మాటలు నమ్మి ప్రజలు కూటమి ప్రభుత్వానికి ఓటు వేశారంటూ వ్యాఖ్యలు చేశారు. ఇచ్చిన హామీలను అమలు చేయకుండా అటు ఉద్యోగులను, ఇటు ప్రజలను కూటమి ప్రభుత్వం విస్మరించిందన్నారు. ఉద్యోగుల సమస్యలను పరిష్కరించకుండా ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని మండిపడ్డారు. ఉద్యోగుల ఆవేదనకు మద్దతు తెలుపుతూ సభ నుంచి వాకౌట్ చేస్తున్నామంటూ బొత్స సత్యనారాయణ సభ నుంచి వెళ్ళిపోయారు. ఇక అంతకుముందు మంత్రి పయ్యావుల కేశవ్ ఉద్యోగుల సమస్యలపై మాట్లాడుతూ గత ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ప్రభుత్వ ఉద్యోగుల పట్ల గత సర్కార్ దుర్మార్గంగా వ్యవహరించిందన్నారు. ఉద్యోగుల జీపీఎఫ్ను వివిధ అవసరాలకు వాడుకుని ఇప్పుడు ఉద్యోగుల విషయంలో మాట్లాడటం దయ్యాలు వేదాలు వల్లించడమేనని మండిపడ్డారు. వైసీపీ ప్రభుత్వం ఉద్యోగులకు రివర్స్ పీఆర్సీని ఇచ్చిందన్నారు. అదేవిధంగా ఐఆర్ కంటే తక్కువగా ఇరవై మూడు శాతం ఫిట్మెంట్ ఇచ్చి అన్యాయం చేశారని, కరోనా పేరు చెప్తూ ఉద్యోగుల ఫిట్మెంట్ను వైసీపీ సర్కార్ తగ్గించిందని విమర్శించారు. ఉద్యోగుల పట్ల కూటమి ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉందని స్పష్టం చేశారు. ఉద్యోగులకు గత ప్రభుత్వం పెట్టిన బకాయిలను దశల వారీగా చెల్లింపులకు చర్యలు తీసుకుంటున్నామన్నారు. ఉద్యోగుల సమస్యల పరిష్కారం విషయంలో కూటమి ప్రభుత్వం సానుకూలంగా ఉందని తెలిపారు. ఉద్యోగుల వేతనాల పెంపు కోసం పీఆర్సీ కమిషన్ నియామకంపై ప్రభుత్వం సానుకూలంగా ఉందని చెప్పారు. సరైన సమయంలో సీఎం చంద్రబాబు పీఆర్సీ నియామకంపై చర్యలు తీసుకుంటారని ఈ సందర్భంగా మంత్రి పయ్యావుల కేశవ్ అసెంబ్లీలో అయితే చెప్పడం జరిగింది. ఏది ఏమైనా ఈ యొక్క పెండింగ్ బకాయిలు మరియు పీఆర్సీ చైర్మన్ నియామకాన్ని అతి త్వరలోనే ఏర్పాటు చేయాలంటూ ఏపీలోని ఉద్యోగ పెన్షనర్లు కోరుకుంటున్నారు.